Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో ఈరోజు మరి అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తప్పకుండా మిత్రులందరూ కూడా ప్రతి ఒక్కరూ దయచేసి వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఈ యొక్క వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకునేటటువంటి మరి అవకాశం అయితే ఉంటుందన్నమాట. పంచే కొలది పెరిగేది ఏదైనా ఉంది అంటే అది విద్య మాత్రమే. దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఏప్రిల్ లేదా మేలో టెట్ ఉండబోతుంది. సో ప్రపోజల్ రెడీ చేస్తున్నటువంటి మరి ఇక్కడ చూడండి, ప్రపోజల్స్ రెడీ చేస్తున్నటువంటి స్కూల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్లు. సో ఏప్రిల్ ఆర్ లేదా మేలో ఖచ్చితంగా టెట్ పరీక్ష అనేది ఉండబోతుంది అనమాట. సో టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి. వచ్చే మూడు నెలలు స్కూల్స్ ఎగ్జామ్స్, ఎన్నికల డ్యూటీల్లో వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి అందుకనే ఈ షెడ్యూల్ అనేది కొంచెం పరిశీలిస్తూ ఉన్నారు. టీచర్లకు ఇబ్బంది లేకుండా సమ్మర్లో పరీక్ష పెట్టాలని చెప్పేసి సర్కారు యోచన చేస్తుంది. మరి చివరిసారిగా గత ఏడాది సెప్టెంబర్లో టెట్ నిర్వహించారు. మెగా DSC నేపథ్యంలో మరోసారి నిర్వహించాలని ప్లాన్ వేస్తున్నారు. సో మనకు గత కొద్ది రోజులుగా ఈ టెట్ ఎగ్జామ్ పైన మనకు రెగ్యులర్గా మరి అన్ని దినపత్రికలలో ఆర్టికల్స్ వస్తూనే ఉన్నాయి. సో మనకేంటంటే ఇంకా వాళ్ళు చెప్పిందే చెప్తారు, రాసిందే రాస్తారు, దాంట్లో డౌట్ లేదు. కానీ ఒకటే, ఏప్రిల్ లేదా మేలో ఉంటుందంట టెట్ అనేది. ఎందుకంటే టీచర్లు కూడా రాయాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎన్నికల డ్యూటీలో, ఎన్నికలు ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, తర్వాత మరి పంచాయతీ రాజ్ ఎన్నికలు అయితే మన దాంట్లో రాకపోతుండొచ్చు, ప్రభుత్వం అందుకు రెడీగా లేదు. కానీ మిగతా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాటి షెడ్యూల్లో వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి తర్వాత అందరూ రాసేపాటు అంటే, ఎందుకంటే ఈ పరీక్షతో పాటు చూడండి రైట్ టెట్ మరి ఈ నేపథ్యంలో టెట్ ముందుగా పెట్టాలని చెప్పేసి ఆఫీసర్లు భావిస్తున్నారు. ఈ పరీక్షకు నిరుద్యోగులతో పాటు టీచర్లు హాజరు కానుండడంతో మరి వారందరినీ దృష్టిలో పెట్టుకొని షెడ్యూలు మరి రెడీ చేయాల్సి ఉందన్నమాట. సో ఏప్రిల్ లేదా మేలలో మే నెలలో మరి టెట్ నిర్వహించాలని చెప్పేసి విద్యాశాఖ ఆఫీసర్లు భావిస్తున్నారనమాట. ఓకే, టెట్ టీచర్లు టెట్ రాయాల్సిందేనా? రెండు వేల పదకొండు నుంచి మరి జరుగుతున్నటువంటి రిక్రూట్మెంట్లతో పాటు ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి. కానీ అప్పట్లో కేంద్రం టీచర్ల ప్రమోషన్లకు ఐదేండ్లు టెట్ నుంచి మినహాయింపు ఇచ్చిందనమాట. ఆ తర్వాత మరో ఐదేండ్లు దాన్ని పొడిగించింది. ఈ గడువు రెండు వేల పంతొమ్మిదిలో ముగిసిందనమాట. ఈ నేపథ్యంలో గత ఏడాది టీచర్ల ప్రమోషన్ల ప్రక్రియ నిర్వహించేందుకు సర్కార్ రెడీ కాగా టెట్ క్వాలిఫై ఉన్న వారికి ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పేసి కొందరు కోర్టుకు పోయారు. వారికి అనుకూలంగానే హైకోర్టు తీర్పునివ్వడంతో ప్రమోషన్ల ప్రక్రియ నిలిచిపోయిందనమాట. ప్రస్తుతం లక్షా మూడు వేల మంది టీచర్లు మరి పనిచేస్తున్నారు. రెండు వేల పన్నెండు పదిహేడులో మాత్రమే టీచర్ రిక్రూట్మెంట్ జరిగింది. అప్పుడు జరిగిన అప్పుడు చేరినటువంటి వారు పదిహేను వేల మంది మాత్రమే ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. వీరితో పాటు మరో పదివేల మంది కూడా టెట్ రాసి క్వాలిఫై అయ్యారని చెప్పేసి చెప్తున్నారు అనమాట. సో వీరు మినహా మిగిలిన టీచర్లంతా ప్రమోషన్ పొందాలంటే టెట్ క్వాలిఫై కావాల్సిందే. దీంతో మరి మరోసారి టెట్ టీ మరోసారి టెట్ టీచర్లు అటెండ్ కానున్నారన్నమాట టెట్కు. మరి ఇక్కడ చూడండి, దాదాపుగా ఒక ఇంతమంది టీచర్లు ఉంటే ఓన్లీ పదిహేను వేల మంది ప్లస్ ఒక పదివేల మంది, ఇరవై ఐదు వేల మంది మాత్రమే టెట్ టెట్ అనేది క్వాలిఫై అయ్యి ఉన్నారన్నమాట. మిగతా వాళ్ళందరూ కూడా టెట్ క్వాలిఫై కాలేదు. రైట్. Tspsc ప్రక్షాళనపై చర్చలు నేడు. మరి ఈ రోజున సీఎం నేతృత్వంలో జరిగేటటువంటి మరి సమావేశంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను ప్రక్షాళన చేయడం, కొత్త పాలక మండలిని నియమించడం, రెగ్యులర్ ఎంప్లాయీస్ ను డిప్యూట్ చేయడం తదితర అంశాలపై మరి చర్చ జరుగుతున్నది అనమాట. సో ఫిబ్రవరి చివరికల్లా కనీసంగా మరి ఇరవై రెండు వేల ఉద్యోగాలను భర్తీ చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకోవడంతో దానికి తగినటువంటి ఏర్పాట్లను మరి Tspsc పూర్తి చేసేందుకు కసరత్తు మొదలైందనమాట. పోలీసు కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ను నాలుగు వారాల వ్యవధిలో కంప్లీట్ చేయాలని హైకోర్టు ఆదేశించడంతో ప్రభుత్వ టార్గెట్లో దాదాపు పద్దెనిమిది వేలకు పైగా మరి పోస్టులు భర్తీ కానున్నాయి. మరికొన్ని జాబులకు సంబంధించిన నియామక ప్రక్రియ కూడా కంప్లీట్ కానున్నదనమాట. సో దీంట్లో అనేక అంశాలు మరి ప్రస్తావనకు వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. సో Tspsc పై ప్రక్ష ప్రక్షాళనపై చర్చలు జరుగుతున్నాయి. అసలు ఏం చేస్తే బాగుంటుంది, మనకు కొత్త పాలక మండలి ఆ బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ని ఎలా నియమించాలి, మనం ఏంటి, మరి గవర్నర్ ఆమోదం కూడా ఇప్పటి వరకు తెలపలేదు కాబట్టి గవర్నర్ గవర్నర్ రాష్ట్రపతి యొక్క ఆ ఒపీనియన్ని అభిప్రాయాన్ని తీసుకోబోతున్నారు అక్కడ. సో ఇవన్నీ కూడా ప్రాసెస్ ఎంత తొందరగా అయితే అంత మంచిది అన్నట్టుగా మరి ఈరోజు ఇవన్నీ చర్చకు రాబోతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. ప్రైవేటు వర్సిటీల్లో రిజర్వేషన్లు అవకాశాలను పరిశీలిస్తున్నటువంటి ప్రభుత్వం అవసరమైతే చట్ట సవరణకు యోచన చేస్తున్నారంట. వాటి అనుమతులు మరి ఆ భూముల పైన ఆరాధిస్తున్నారు. రాష్ట్రంలోని ప్రైవేటు విశ్వవిద్యాలయాల్లో మరి ప్రవేశాలకు సంబంధించి రిజర్వేషన్లను మరి అమలు చేసే అవకాశాలను ప్రభుత్వం పరిశీలిస్తుంది. సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేసి అవసరమైతే చట్ట సవరణ చేయాలని చెప్పేసి యోచిస్తుంది అనమాట. ఈ మేరకు మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశంతో ఉన్నత విద్యా మండలి అధికారులు మరి దేశంలోని వివిధ రాష్ట్రాల ప్రైవేటు యూనివర్సిటీల చట్ట చట్టాలను కూడా పరిశీలిస్తున్నారు. మన దగ్గర ఏంటంటే రిజర్వేషన్లు అమలు కావట్లేవు ప్రైవే మరి ప్రైవేటు యూనివర్సిటీలలో. సో ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా ఉంది, అలాగే ఉందా ఏంది అనేది ఒక పరిశీలన చేసి దానిపైన అవసరమైతే చట్టం కూడా చేస్తామని చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఆబ్కారీ శాఖలో వింత కారుణ్య నియామకం, నేరుగా ఎస్ఐ హోదాలో ఎంపిక, శిక్షణ పొందకుండానే విధులు, ఇన్స్పెక్టర్ గాను పదోన్నతి పొందారంట. చూడండి, తెలంగాణ ఆబ్కారీ శాఖలో ఐదేండ్ల క్రితం ఐదేండ్ల క్రితం మరి జరిగినటువంటి కారుణ్య నియామకం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. సాధారణంగా ఇలా నియమించే వారిని జూనియర్ అసిస్టెంట్ లేదా తక్కువ స్థాయి ఉద్యోగానికి ఎంపిక చేయాల్సి ఉంటుందన్నమాట. కానీ ఇక్కడ తండ్రి మరణించే నాటికి విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వ్యక్తిని తీసుకొచ్చి మరి అదే శాఖలో ఎస్ఐగా నియమించారంట. చూడండి ఎంత అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినటువంటి మరి అక్రమాలుగా ఇవన్నీ చూడవచ్చు. దీన్ని కోసం మరి అప్పట్లో ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి నేత ఒకరు నేరుగా రంగంలోకి దిగినట్లు తెలుస్తుంది అనమాట. ఆబ్కారీ శాఖ ఉన్నతాధికారులు అభ్యంతరం వ్యక్తం చేసినా ప్రత్యక్షంగా వన్ టైం జీవో ద్వారా మరి నియామకం చేసినట్లు సమాచారం. రెగ్యులర్ రిక్రూట్మెంట్ ఎస్ఐగానే మరి పరిగణించాలని చెప్పి జీవోలో పేర్కొన్నట్లు తెలుస్తుంది. సాధారణంగా విధి నిర్వహణలో సంఘ విద్రోహ శక్తుల చేతుల్లో ఆ హతమవడం లాంటి ప్రత్యేక పరిస్థితులు మాత్రమే మరి అలా అధికారిని నియమించేటటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎంపిక చేస్తారు ఆ విధంగా. సో ఈ నియామక ప్రక్రియ అదే తరహాలోనే పూర్తి చేసినట్లు తెలుస్తుంది. మరి ఆబ్కారీ శాఖలో ఎస్ఐ కొలువులో చేరిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శాఖాపరమైనటువంటి శిక్షణ కూడా పొందాల్సి ఉంటుంది. కానీ ఈ ఎస్ఐ ఈ ఎస్ఐ మాత్రం ఎలాంటి శిక్షణ కూడా పొందలేదని చెప్తున్నారు. రెండేండ్ల క్రితం ఆయన ఇన్స్పెక్టర్ గా మరి సైతం కూడా మళ్ళా ఆయన పదోన్నతి ప్రమోషన్ పొందాడు అనమాట. సో ఇదంతా ఇట్లాంటివి జరిగాయి ఒకటొకటి. నిన్న ఏఈగా ఆ సరిత నియామకం కావచ్చు, నిన్న ఒకటి బయటపడింది aee డిపార్ట్మెంట్, aee విద్యుత్ శాఖలో, జెన్కోలో. సో ఇట్లాంటివన్నీ మెల్లమెల్ల బయటపడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కూడా బయటకు తీస్తుంది. తగ్గనున్న పది పుస్తకాల బరువు అంట. పుస్తకాల బరువు దాదాపుగా త్రీ పాయింట్ ఫైవ్ కిలోల కుదింపు. సో వచ్చే విద్యా సంవత్సరం నుంచి వర్తింపు. పేపర్ సైజు సెవెంటీ జిఎస్ఎంకు తగ్గింపు చేస్తున్నారు ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదనలు అన్నమాట. సో వచ్చే విద్యా సంవత్సరంలో మరి పదవ తరగతి ఇంగ్లీష్ మీడియం పుస్తకాల బరువు తగ్గనుంది. ప్రస్తుతం ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోలు ఉన్నటువంటి ఈ పుస్తకాల బరువు త్రీ పాయింట్ ఫైవ్ కిలోలు కానున్నదన్నమాట. సో పుస్తకాలు కూడా మరి ఆ బ్యాగులు మొయ్యాలంటే కూడా విద్యార్థులకు భారం అవుతుంది కాబట్టి ఈ యొక్క మరి ఆ అభిప్రాయ ఈ యొక్క ప్రతిపాదన ఈ యొక్క విద్య ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదన చేసిందనమాట. వచ్చే సంవత్సరంలో విద్యా సంవత్సరంలో ఇవి అమలు చేయనున్నారనమాట. రైట్. తరగతుల వారీగా అనుమతించినటువంటి బడి సంచి బరువు ఈ విధంగా ఉంటుంది. ఒకటి నుంచి రెండు తరగతులకు ఎన్ని కిలోలు ఏంటనేది ఇక్కడ పట్టిక ఇచ్చారు. రైట్. వర్సిటీలో ఖాళీలు ఎన్ని, వాటిని భర్తీ ఎలా చేయాలి, సమగ్ర నివేదిక సమర్పించండి అంటూ వర్సిటీల అధికారులను ఆదేశించినటువంటి సర్కారు. యూనివర్సిటీలో ఖాళీగా ఖాళీలు ఎన్ని ఉన్నాయి, అసలు వాటి భర్తీకి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి అన్న దానిపై సమగ్ర నివేదికను సమర్పించాలని చెప్పేసి ప్రభుత్వం అధికారులను ఆదేశించినట్లు తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులకు సంబంధించి కూడా మరి భర్తీ చేయాల్సి ఉంటుందన్నమాట. సో అసిస్టెంట్ ప్రొఫెసర్ల లాంటి మరి రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు టీచర్ పోస్టులు ఉన్నాయని, ఇందులో ప్రస్తుతం ఎనిమిది వందల నలభై ఎనిమిది మాత్రమే పనిచేస్తున్నారని, నాన్ టీచింగ్ పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయని చెప్పేసి తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక్కసారి కూడా యూనివర్సిటీలో పోస్టులను భర్తీ చేయలేదు. ఒక వెయ్యి అరవై ఒకటి ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి రెండు వేల పదిహేడులో జీవో నెంబర్ థర్టీ ఫోర్ను జారీ చేశారు. సో అందులో భాగంగానే ఇప్పుడు ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది మరి ఇప్పుడు లెక్కలు తీస్తున్నారు. గత ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు ఉన్నాయి. సో రాష్ట్రంలోని యూనివర్సిటీలలో టీచింగ్ పోస్టులు ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీలో చూడండి, టీచింగ్ పోస్టులు పన్నెండు వందల అరవై ఏడు, మరి ఖాళీల సంఖ్య ఎనిమిది వందల తొంభై ఒకటి. సో కాకతీయ ఇచ్చారు ఇలా, జేఎన్టీయూ, అంబేద్కర్ యూనివర్సిటీ, తర్వాత మరి తెలంగాణ, ఈ విధంగా మొత్తం అన్ని యూనివర్సిటీలలో మరి ఎన్ని ఖాళీలు ఉన్నాయి అని చెప్పేసి తీస్తున్నారు అనమాట. ఆర్టీసీలో ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కారుణ్య నియామకాలు, ఎనిమిది వందల పదమూడు కండక్టర్, ఐదు డ్రైవర్ పోస్టుల భర్తీ అన్నమాట. సో దాదాపు ఐదేండ్ల తర్వాత టిఎస్ఆర్టీసీ కారుణ్య నియామకాలకు సిద్ధమైంది. కారుణ్య నియామకాల్లో భాగంగా మూడేండ్ల పాటు మరి కన్సాలిడేటెడ్ పే కనీస స్థిర వేతన ప్రాతిపాదికన ఎనిమిది వందల ఇరవై ఎనిమిది పోస్టులను భర్తీ చేయనుందనమాట. ఇందులో ఎనిమిది వందల పదమూడు కండక్టర్, పదిహేను డ్రైవర్ పోస్టులు ఉన్నాయన్నమాట. సారీ, ఇది కొంచెం అంత క్లారిటీగా లేదు ప్రింట్ అనేది, ఏమనుకోవద్దు. రైట్, ఇక ఎస్ ఇక్కడ చూడండి, యూట్యూబ్ వీడియోలు చేసి నాలుగు వందల కోట్లు సంపాదించాడంట ఈ అన్న, అసలు మామూలు కాదు. సో మీరు కూడా ఎప్పుడైనా కానీ, అంటే ఇదే అని కాదు నేను చెప్పేది, ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎగ్జాంపుల్ ప్లాన్ ఏ అనేది ఖచ్చితంగా ఫోకస్ అయ్యాలి. అది ఒకవేళ మీకు సక్సెస్ కాకపోతే ప్లాన్ బి మీద కూడా వర్కౌట్ వర్కౌట్ అనేది చేస్తూ ఉండాలి మీరు ఖచ్చితంగా. ఎందుకంటే ఎప్పుడు ఒకే దాన్ని నమ్ముకొని మరి ఉండలేము. యూట్యూబ్ వీడియోలు చేసి నాలుగు వందల కోట్లు సంపాదించాడు. రాజస్థాన్ అజ్మీర్కు చెందినటువంటి గౌరవ్ చౌదరి విద్యార్థి దశలో మరి ఆ స్కూల్ ఎగ్గొట్టి మరి కోడింగ్ నేర్చుకున్నారన్నమాట. సో దుబాయ్లో బిట్స్ పిలానీలో మరి మైక్రో ఎలక్ట్రానిక్స్ లో చేరారు. చదువుకుంటూనే దుబాయ్ పోలీస్ డిపార్ట్మెంట్ లో మరి సిస్టమ్ సర్వీస్ ఇంజనీర్ గా పనిచేశారు. మరి వర్క్ లో సందేహాలు వచ్చినప్పుడు యూట్యూబ్ ను ఆశ్రయించేవారు. అలా గౌరవ్ యూట్యూబ్ ఛానల్ పెట్టి దేశంలో టాప్ టెక్ గురుగా మారారన్నమాట. ఏకంగా నాలుగు వందల కోట్లు సంపాదించారంటే చూడండి. రైట్, ఉద్యోగ నియామకాల భర్తీ ప్రక్రియలో గవర్నర్ చొరవ చూపాలి. సో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఉద్యోగ నియామకాల్లో రాష్ట్ర గవర్నర్ తమిళసై చొరవ చూపాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి మరి తెలిపారనమాట. సో ఇలా చేయడం వల్ల ఉద్యోగ నియామకాల ప్రక్రియ భర్తీ ప్రక్రియకు మార్గం సుగమం అవుతుందని చెప్పేసి ఆయన అభిప్రాయపడ్డారు అనమాట. సో తొందరగా ఇవన్నీ కూడా ప్రక్రియ చేయాలి. నిజంగా చాలా కొంచెం లేటుగా కనిపిస్తుంది ప్రాసెస్ అంతా. రైట్, మరి ఈరోజు ఆంధ్రప్రభలో రావడం జరిగింది. జూన్ పన్నెండు నాటికి విద్యా వాలంటీర్లను నియమించాలి, సీఎం రేవంత్ రెడ్డికి మరి పిఆర్టీయు తెలంగాణ విజ్ఞప్తి చేశారన్నమాట. వేసవి సెలవుల తర్వాత పాఠశాలలు పునః ప్రారంభమయ్యే నాటికి ప్రభుత్వ బడుల్లో మరి విద్యా వాలంటీర్లను మరి నియమించాలని చెప్పేసి మరి కోరారనమాట. సో ఖచ్చితంగా వివిలు ఖచ్చితంగా నియమించేటటువంటి మరి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. DSC ప్రాసెస్ అవుతూనే ఉంటుంది, వివిలు కూడా నియమిస్తారు. టీచర్లలో టెట్ కలకలం, ప్రమోషన్లు కావాలంటే టెట్ తప్పనిసరి. ఆందోళనలో మరి వేలాది మంది టీచర్లు, దాదాపుగా ఇందాక చెప్పాం మనం లెక్కలు, లక్షా మూడు వేల మంది టీచర్లు ఉంటే దాంట్లో ఐదు వేల మంది మాత్రమే టెట్ క్వాలిఫై అయ్యి ఉన్నారనమాట. సో మిగిలిన వారందరూ కూడా మళ్ళీ టెట్ రాసి క్వాలిఫై అవుతేనే వాళ్లకు మరి ఉద్యోగ రీత్యా ప్రమోషన్లు అనేవి ఉంటాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.